సింగరేణిలో రక్షణ గోడలకే పరిమితమైందని, అధికారుల నిర్లక్ష్యం తరచూ బొగ్గు ప్రమాదాలకు కారణమవుతుందని ఏఐటియుసి నాయకులు మడ్డి ఎల్లయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ 1 11A బొగ్గు గనిలో అధికారుల నిర్లక్ష్యానికి పైకప్పు కూలి శ్రీకాంత్ అనే కార్మికునికి తీవ్ర గాయాలయ్యాయని ఆయన తెలిపారు. ఫస్ట్ షిఫ్ట్లో గనిలోని 55 లెవెల్ 15 డీప్లో పైకప్పు కూలడంతో ప్రమాదం జరిగినట్లు ఆయన వివరించారు. పని స్థలంలో పైకప్పు వీక్గా ఉందని కార్మికులు చెప్పిన అధికారులు పట్టించుకోలేదని, అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతోనే ప్రమాదం జరిగిందన్నారు. గని ప్రమాదాలు జరిగినప్పుడే అధికారులు రక్షణ సూత్రాలను వల్లిస్తారని, ఉత్పత్తిపై ఉన్న శ్రద్ధ రక్షణపై లేదని ఆయన అసహనం వ్యక్తం చేశారు. గని ప్రమాదానికి గల కారణాలను అన్వేషించి బాధ్యులైన అధికారులను కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు.
మొదటి షిఫ్ట్లో లెవెనింగ్ లైన్ 55 లెవెల్ 15 డీలో ఒక కోలు కట్టర్కు ముగ్గురు మజ్దూర్లను ఇచ్చి అక్కడ పని పెట్టడం జరిగింది. రాత్రి బదిలీ వాళ్ళు వర్కర్స్ అందరు వచ్చి సంబంధించిన అధికారికి అక్కడ డమ్మీ ఉన్నది సార్, అక్కడ సేఫ్టీ లేదు అని చెప్పడం కూడా జరిగింది. కార్మికులు ఎప్పుడు ఏది చెప్పినా అధికారులు పెడచెవిన పెడుతూ మాకే తెలుసు అనే విధంగా ఈరోజు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల కోలుకట్టరుకు, శ్రీకాంత్ అనే కోలుకట్టరుకు దెబ్బలు జరిగింది. ఈ సేఫ్టీ విషయంలో జాగ్రత్తగా తీసుకోవాలని చెప్పి మా మైన్స్ కమిటీ మెంబర్లు, సేఫ్టీ కమిటీ మెంబర్లు చాలాసార్లు చెప్పడం జరిగింది. అయినా అధికారులు పెడచెవున పెట్టి అసలు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయంటే ఈ అధికారుల నిర్లక్ష్యం వల్లనే తప్ప కార్మికులు చేయబట్టి కాదు. కార్మికులకు అనుభవం ఉంటుంది, అక్కడ ఉన్న స్థలాలలో ఏ విధంగా ఉన్నది, ఎట్లున్నది అనేది కార్మికులకు తెలుసు. కానీ కార్మికులు చెప్తే వినే పరిస్థితులలో ఈరోజు అధికారులు లేరు. దీనికి బాధ్యత అధికారులే బాధ్యతలు. ఎందుకంటే కానీ కార్మికుల ప్రాణాలకు అసలు బాధ్యతే లేకుండా అధికారులు ఇలా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ జరిగినప్పుడే చేయడానికి ప్రయత్నం చేస్తారు తప్ప అంతకుముందు చెప్తా మాత్రం పెడచెవిన పెడుతున్నారు. ఖచ్చితంగా దీని మీద దీనికి సంబంధించిన అధికారులు సూపర్ ఎవరైనా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐటీసీ యూనియన్గా మేము డిమాండ్ చేస్తున్నాం.